హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఆశీర్వదించిందో, దేవుని భయం ఎంత పని చేస్తుందో, దేవుని యొక్క గొప్ప కృప చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిర్గమకాండం మొదటి అధ్యాయము 8వ వచనం చూద్దాం. అప్పుడు యోసేపు ఎరగని కొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇజ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగా బలిష్టముగాను ఉన్నది. వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదుము రండి. లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశంలో నుండి వెళ్ళిపోదురేమో అనెను. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించుచు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలవచేయు పీతోమా రామసేన పట్టణములను కట్టిరి. వాళ్ళని బలవంతం చేసి వాళ్ళు ఇంకా బాధల్లో కష్టాల్లో ఉండి ఇక్కడి నుంచి వెళ్ళిపోకుండా ప్రయత్నిద్దామని ఐగుప్తుల రాజు ఫరో అక్కడున్న అధికారులు అనుకుంటున్నారు. కానీ వాళ్ళని అటువంటివి బంధకాలలో అటువంటి బాధలలో బంధించి వాళ్ళని అక్కడ పెట్టింది దేవాది దేవుడే. ఎందుకంటే బయటికి ఇడిస్తే వాళ్ళు విస్తరించిపోయి చల్లా చెదరైపోతారు, ఇటు పడితే అటుపోతారు. ఇక్కడైతే కష్టంలో బాధలు వేదనలు ఇబ్బందులు వాళ్ళందరూ కూర్చోబడి ఒక దేశంగా ఫామ్ అయ్యిండ్రు. ఒక దేశంగా వాళ్ళు నిలబడడానికి దేవుడు సమకూరుస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క దేవుడు చేస్తున్న ఈ గొప్ప పని ఏంటి అంటే వాళ్ళని ఇంకా దేవుని దగ్గరికి నడిపించడానికి. ఫరో అక్కడుండే నైలు నదిలో మగపిల్లలని వేసేయాలని, అక్కడుండే నైలు నదిలో వాళ్ళ పుట్టిన పిల్లలని వేసేస్తే వాళ్ళ యొక్క జనాభా విస్తరించదని, ఆడపిల్లలు అయితే బతకనివ్వండి, మగపిల్లలైతే ఆ సముద్రంలో ఆ నైలు నదిలో వేసేయండి, ఆ నైలు నదిలో ఉండే ముసళ్ళకు అవి అవుతారు ఆ పిల్లలని ఆ యొక్క అధికారం జారీ చేసినప్పుడు మగ పిల్లలందరినీ తీసుకెళ్లి నైలు నదిలో వేసేస్తుండ్రు ఆ ముసళ్ళకి. కానీ దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము 13వ వచనం చూద్దాం. ఇజ్రాయేళ్ళ చేత ఐగుప్తులు కఠినముగా సేవ చేయించుకొనిది. వారు ఇజ్రాయేళ్ళ చేత చేయించుకొనిన ప్రతి పని కఠినముగా ఉండెను. వారు జిగుటమట్టి పనుల్లోను పొలంలో ప్రతి పనిలోను కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసిగించిరి. విసిగించినప్పుడే జనాభా అంత విస్తరిస్తుంది. అయితే వాళ్ళు ఒక ఆర్డర్ జారీ చేసిండ్రంట. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క ఐగుప్తులు వాళ్ళు ఒక ఆర్డర్ని జారీ చేసిండ్రంట. నిర్గమకాండం మొదటి అధ్యాయము 15వ వచనం. మరియు ఐగుప్తు రాజు షిప్రా పూయా అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగపిల్లవాడైన ఎడల వానిని చంపుడి, ఆడదైన ఎడల దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగు. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి, ఎవరికి భయపడ్డారంట? ఫరోకి భయపడలేదు. ఫరోకి తెలిసినా పర్వాలేదు, ఏమైతుంది, మా అంటే ప్రాణం తీస్తాడు. కానీ దేవుడి దగ్గర భయపడితే తరతరాలు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చితిరి, ఈ పని ఎలా చేసితిరి అని వారిని అడిగి. మంత్రసానులు హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళక మునిపే వారు ప్రసవించి ఉందురని ఫరోతో చెప్పిరి. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను. ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబల కారణమైన మంత్రసానులను దేవుడు ఆశీర్వదించిండు. ఎందుకు? ఈ మంత్రసానులు దేవునికి భయపడ్డారు. నీవు నీ కుటుంబం దేవునికి భయపడితే ఎక్కడ తరిగిపోని సంతోషాలు, ఆనందాలు, సమాధానాలు, సమృద్ధి దేవుని కుటుంబంలో నింపునుగాక. ఆమేన్. తండ్రి యేసయ్యానికి మా స్తోత్రాలు. గొప్ప అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీ యొక్క దయా కనికర కృప నీ బిడ్డల విషయాల్లో, నీ బిడ్డల జీవితాలలో నీవు విస్తరింపజేస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, నీ భయము ఆ బిడ్డలకు ఆశీర్వాదం ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.